అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ థర్టీ విందాం. హర్ష చరిత ముందు నుంచుని, నీకు నిజంగానే తెలియదని నాకు అర్థమైంది. సర్లే, తనెవరో నన్నే చెప్పేయమంటావా? అని చరిత తలూపుతూ, నీకు నిజంగానే తనెవరో తెలుసా హర్ష అని అడిగింది తనకి నమ్మబుద్ధిగాక. తనెవరో చెప్తే నువ్వు హార్ట్అటాక్ వచ్చి పోతావేమో అంటూ నవ్వాడు హర్ష. దాంతో చరిత మనసులో, పోతానా, అంత దరిద్రంగా ఉంటుందా ఏంటి అనుకుంటోంది. హర్ష నవ్వుతూ శ్రావ్య దగ్గరికి వెళ్ళి తన చుట్టూ చేయి వేసి, ఇదిగో ఇక్కడుందే నా ముద్దులు పెళ్ళాం అంటూ శ్రావ్య బుగ్గలను ఒక చేత్తో నొక్కుతూ, ఇదే నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి చరిత అన్నాడు హర్ష. ఆ విషయం వినగానే చరితకి నెత్తిన పిడుగుపడినట్టు, భూమి కంపించినట్టు, తన కాలి కింద నేల చీలినట్టుగా అయింది. శ్రావ్య కోపంగా హర్షను వదిలించుకుని, ఆపండి మీ నాటకాలు, అది మీరు ప్రేమించిన అమ్మాయి కాదని తెలియగానే మీకు వేరే గత్యంతరం లేక నాతో కాంప్రమైజ్ అవ్వడానికి నేను మిమ్మల్ని అసహించుకుంటున్నానని మీరు ప్రేమించిన అమ్మాయి చరిత నేనని అంటున్నారా? అయినా నాకు అలాంటి పేరే లేదు, అప్పుడు నేనెలా చరితనవుతాను? ఆ పేరే నేను మొదటిసారి ఈ దెయ్యం దగ్గరే విన్నాను, లేదంటే ఆ పేరే నాకు తెలియదు. ఓ అవునా డార్లింగ్, నిజంగానే నీకు ఆ పేరు తెలియదా అని అడిగాడు అమాయకంగా. అరే నేను చెప్తోంది అదే కదా, ఆ పేరు నేను మొదటిసారి ఈ చరిత దగ్గర విన్నాను, అంతేకాని ఇంతకు ముందు ఆ పేరు నాకు తెలియనే తెలియదు అంది గట్టిగా. సరే డార్లింగ్, నీకు తెలియదంటున్నావుగా, ఒక్క నిమిషం ఆగు అని ఎవరికో కాల్ చేశాడు. దాంతో శ్రావ్య కొంచెం డౌట్గా, ఎవరికి కాల్ చేస్తున్నారు అని అడిగింది. నా మామకు కాల్ చేస్తున్నా డార్లింగ్ అన్నాడు హర్ష. శ్రావ్య ఏదో అనేలోపు గోపాల్ గారు కాల్ లిఫ్ట్ చేసి, హలో హర్షబాబు, ఎలా ఉన్నావు? అమ్మాయి ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అని అడిగారు. దాని హర్ష నవ్వుతూ, హా అంకుల్, అందరం బాగున్నాం. అంకుల్, నేను మొన్న మీకు కాల్ చేశాను కదా, శ్రావ్యకి ఇంకో పేరేమైనా ఉందా అని. హర్షలా మాట్లాడుతుండగా శ్రావ్య తన మనసులో, ఇప్పుడు డాడీ ఏం చెప్తారో ఏంటో అనుకుంటోంది. హర్ష మాటలకు గోపాల్ గారు, హా బాబు, నేను నీకు మొన్నే చెప్పాను కదా తనకు సుచరిత అని ఇంకో పేరుందని, అది మా అమ్మ పెట్టుకున్న పేరు అండంతో, హా అంకుల్ అవును మీరు చెప్పారు, నాకు చిన్న వర్క్ ఉంది అంకుల్, నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి శ్రావ్యపు చూస్తున్నాడు హర్ష. ఏంటి అలా చూస్తున్నారు? డాడీ చెప్పారు కదా నాకు ఇంకో పేరు సుచరిత అని. ఆయన చిన్నప్పుడు నాకు నానమ్మ పేరు పెట్టుకుంటే మరి నాకెలా తెలుస్తుంది? ఆవిడ నా చిన్నప్పుడే చనిపోయారు. అండ్ మీరన్న పేరు చరితే గాని సుచరిత కాదుగా. అయినా నాకే తెలియని ఆ పేరు మీకు తెలిసి మీరెలా నన్ను ప్రేమించుంటారు? ఖచ్చితంగా మీరు ప్రేమించిన అమ్మాయి వేరే ఎవరో అయ్యుంటారు అని నమ్మబలికింది.
హో, అయితే ఇప్పటికి కూడా ఒప్పుకోవన్నమాట. నువ్వు కూడా దానిలో ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు డార్లింగ్? దాన్ని కొట్టినట్టుగా నేను నిన్ను కొట్టలేననేగా. సరే ఉండు అని ఈసారి ఇంకొకరికి కాల్ చేయబోతుంటే శ్రావ్య కాస్త విసుగ్గా ఈసారి ఎవరికి అని అడిగింది. ఇంకెవరికి డార్లింగ్, నీ బెస్ట్ బడ్డీ బుజ్జికి. తను నీ బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి తనకు తెలిసే ఉంటుంది కదా అన్నాడు హర్ష. అది విన్న శ్రావ్య ముఖంలో రంగులు మారడం హర్ష గమనించి నవ్వుకున్నాడు. శ్రావ్య తన మనసులో, అయినా బుజ్జి ఈయన గారి మీద చాలా కోపంగా ఉంది కదా, సో ఇతను ఏమడిగినా చెప్పదులే అనుకుంటుండగా హర్ష వినోద్తో, వినోద్, ఆ శ్వేత నా మీద చాలా కోపంగా ఉంది, తన ఫ్రెండ్ విషయాలలో బిహేవ్ చేశానని, సో నువ్వే మాట్లాడి కనుక్కో అనడంతో, నో హర్ష, ఏమైందో ఏమో, మీ ఇద్దరికి గొడవైతే ఆ అమ్మాయి నా మీద కోపం చూపిస్తోంది, సో నేను అడిగినా చెప్పదు అనడంతో, మూర్తిగారు ఇంకా మీరే ఉన్నారు అని హర్ష అనడంతో అతను సరేనని హర్ష కాల్ చేసి ఇవ్వడంతో ఆ మొబైల్ని తీసుకున్నాడు. బుజ్జి కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది. బుజ్జి హలో అనడంతో తన ఆలోచన నుంచి బయటకు వచ్చిన శ్రావ్య మొబైల్ మూర్తిగారి చేతిలో ఉండడం చూసి తన మనసులో అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ మూర్తిగారు అడిగితే అది ఖచ్చితంగా చెప్పేస్తుంది అనుకుంటూ టెన్షన్ పడుతుంది. అమ్మ శ్వేత, నేను మూర్తిని మాట్లాడుతున్నాను. హో మూర్తిగారు మీరా? కొత్త నెంబర్ నుంచి చేస్తే ఎవరో అనుకున్నాను, ఇంతకీ మీరెందుకు కాల్ చేశారు? అది తల్లి, మన శ్రావ్య మేడం గారు ఉన్నారు కదా, అదే మీ ఫ్రెండ్, తనకి వేరే పేర్లు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవడానికి కాల్ చేశాను. ఉంది కానీ ఎందుకు అడుగుతున్నారు మూర్తిగారు? అదంతా నేను నీకు తర్వాత చెప్తాను తల్లి, ముందా పేరేంటో చెప్పమ్మా అని అడిగారు మూర్తిగారు. దాంతో బుజ్జి ఇంకేం అడగకుండా తనకున్న ఇంకో పేరు సుచరిత మూర్తిగారు అంది. అవునా తల్లి, ఆ పేరు తనకున్నట్టు మన మేడం గారికి తెలుసా అని అడిగాడు. ఇందాక శ్రావ్య ఆ విషయం నాకు తెలియదన్నది గుర్తు తెచ్చుకుంటూ. దాంతో హర్ష చిన్నగా, మూర్తిగారు మీరు సూపర్ అంటూ శ్రావ్య వైపు చూసి నవ్వాడు. అదేంటి మూర్తిగారు, దాని పేరేంటో దానికి తెలియదా అలా అడుగుతున్నారు? అసలు దానికి ఆ పేరున్నట్టు నాకు చెప్పిందే అది. ఇన్ఫ్యాక్ట్ దానికి దాని ఒరిజినల్ నేమ్ శ్రావ్య కన్నా ఆ పేరంటేనే చాలా ఇష్టం. దానికి ఇష్టమైన వాళ్లతో దగ్గర వాళ్లతో చరితనే పిలిపించుకుంటుంది. నన్ను కూడా అలానే పిలవమంటుంది. కానీ అది నాకు ఇష్టం లేని బుజ్జి అనే పేరుతో పిలుస్తుందని నేను దాన్ని తన పేరు సుచరితలో చరిత కట్ చేసి సు అనే లెటర్తోనే పిలుస్తాను. ఎందుకంటే దానికి చరిత అంటేనే చాలా ఇష్టం. అందుకే అందరికీ చరితనే చెప్పుకుంటుంది. శ్రావ్య చిన్నప్పుడు వాళ్ళ నానమ్మగారు శ్రావ్యని సుచరితనే పిలుచుకునేవారు. క్రమంగా శ్రావ్యకు కూడా అదే పేరు నచ్చి సుచరితలో సు కట్ చేసి అఫీషియల్గా తన నేమ్ శ్రావ్యనే అయినా కూడా తనకిష్టమైన వాళ్ళకి దగ్గర వాళ్ళకి చరితని చెప్పి అలానే పిలిపించుకునేది. సుశీల గారి అత్తిల్లు కాబట్టి తన పేరు చరితని ఆ ఇంట్లో ఎవ్వరికీ చెప్పుకోలేదు.
మీకు గుర్తుందో లేదో హర్ష గర్ల్ ఫ్రెండ్ పేరు కూడా చరిత అని తెలుసుకున్న శ్రావ్య తన క్యాబిన్కి వచ్చాక తన పేరెంట్స్ కూడా అఫీషియల్గా తనకు ఆ పేరే పెట్టుంటే బాగుండని అనుకుంది. మీకు గుర్తొచ్చిందా? ఒకసారి గుర్తు తెచ్చుకోండి. బుజ్జి మాటలన్నీ వింటున్న శ్రావ్య తన మనసులో, దీన్నొక్క ప్రశ్న అడిగితే నా పేరు పురాణం అంతా చెప్పేసింది, రేపు చెప్తాను దీని సంగతి అనుకుని తిట్టుకుంటోంది. ఏంటి డార్లింగ్, ఇప్పటికైనా ఒప్పుకుంటావా, లేదంటే మన ప్రేమకు అసలైన రుజువు చూపించమంటావా అంటూ కన్నుకొట్టాడు హర్ష. దాంతో శ్రావ్య కోపంగా ఒప్పుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అరే డార్లింగ్ ఆగు అంటూ హర్ష తన వెనకాలే వెళ్ళబోతుంటే వినోద్ హర్ష చేపట్టుకుని ఆపి, ముందు మీ లవ్ స్టోరీ అంటూ చెప్పెళ్ళరా బాబు, మాకిక్కడ నరాలు తెగిపోతున్నాయి అన్నాడు వినోద్. రే వినోద్, నీకు తీరిగ్గా రేపెప్పుడో చెప్తాలే కాని నా చెయ్యొదలరా, పోనీదైనా చెప్పేసి వెళ్ళరా. శ్రావ్యకు నువ్వు ప్రేమించినమ్మే తనేనని ముందే తెలుసా తనకి? ఇందాక మరి అంత అలవోక్క అబద్ధాలు చెప్పేసింది. వినోద్ మాటలకి హర్ష, నేనైతే తెలియదని అనుకుంటున్నాను, అలాగే తను నన్ను అసహించుకుంటోంది కాబట్టి తనది నిజం అవ్వకూడదని అలా చెప్పుంటుందని వినోద్ చేయి విడిపించుకుని వెళ్ళిపోయి బయటంతా చూశాడు. కానీ శ్రావ్య ఎక్కడ కనిపించకపోవడంతో క్యాబ్లో ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందనుకుని తన కారు తీసుకుని బయలుదేరాడు. అలా బయలుదేరిన హర్షకు కొంచెం దూరంలో శ్రావ్య కనిపించి తన క్యాబ్ కోసం వెయిట్ చేస్తోందని అర్థమై తన ముందు కారు ఆపి దిగి శ్రావ్య ముందుకు వెళ్ళి కారుకి జారబడి చేతులు కట్టుకుని, బంగారం వచ్చి కారెక్కు అన్నాడు. శ్రావ్య తను కాదన్నట్టు హర్షను పట్టించుకోకుండా క్యాబ్ కోసం చూస్తోంది. బంగారం, నాకు కోపం తెప్పించకుండా వచ్చి కారెక్కు అన్నాడు హర్ష. అయినా కూడా శ్రావ్య పట్టించుకోకపోవడంతో హర్ష తన షర్ట్ స్లీవ్స్ లాక్కుంటూ ముందుకొస్తుంటే శ్రావ్య కంగారుగా ఏం చేస్తున్నారు అని అడిగింది. హా, నా బంగారానికి నేను ఎత్తుకుని తీసుకెళ్లాలని ఉందంట, అందుకే ఇలా బెట్టు చేస్తోందంట అంటూ ఇంకా ముందుకొస్తుంటే నేనేమలా అనలేదు కదా అంది శ్రావ్య. అయితే వచ్చి కారెక్కు అన్నాడు హర్ష. కానీ శ్రావ్య పంతంగా నో నేనెక్కను అనడంతో, అయితే సరే నా ముద్దుల పెళ్ళాన్ని ఎత్తుకునే ఛాన్స్ వస్తే నేనెందుకు కాదనుకుంటాను అంటూ హర్ష శ్రావ్యని ఎత్తుకోబోయేంతలో శ్రావ్య కోపంగా, వస్తాను మహాప్రభో వస్తాను, ముందు మీరు దూరం జరగండి అని వెళ్ళి కారు ఫ్రంట్ సీట్లోనే కూర్చుంది హర్ష గురించి ముందే తెలిసి. దాంతో హర్ష నవ్వుకుంటూ వెళ్ళి కారు స్టార్ట్ చేసి ఇంటికి పోనిచ్చాడు. ఇంటికి రాగానే శ్రావ్య, నేను ముందే చెప్పాను మీ ఎవరి దగ్గర నుండి కానీ మీ ఇంటి నుంచి కానీ నేనేది ఫ్రీగా తీసుకోనని చెప్పి తన బ్యాగ్ నుంచి ఒక నోట్ తీసి హర్ష చేతిలో పెట్టి తన రూమ్కి వెళ్ళిపోయి బాల్కనీలో కూర్చుని ఆలోచిస్తోంది. హర్ష నోటును చూసి నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యాడు. బాల్కనీలో కూర్చుని ఆలోచిస్తున్న శ్రావ్య తన ఆలోచనలు అంతటితో ఆపేసి ఫ్రెష్ అవ్వడానికని కబోర్డు ఓపెన్ చేస్తే అక్కడ తన బట్టలు లేకపోవడం చూసి బయటకు వెళ్ళి పైనుంచే రత్తమ్మ రత్తమ్మ అని పిలిచింది. పైకొచ్చిన రత్తమ్మ, ఏందమ్మా ఏమైందని అంత గట్టిగా పిలిచినారు అని అడిగింది. రత్తమ్మ, నా బట్టలన్నీ ఏవి? నా కబోర్డులో ఒక్కడు కూడా కనిపించడం లేదు.
అంటే అమ్మా, అది పొద్దున్న హర్షబాబు గారు మీరు బయటికి వెళ్ళిన వెంటనే మీ బట్టలన్నీ తెచ్చి ఆ బాబు రూమ్లో సర్దేయమని చెప్పి, నేను మీకు భయపడి సర్దకపోతే ఊరుకోనని చెప్పి బయటికి వెళ్ళిపోయారు. అందుకే ఇక తప్పకెళ్ళి సర్దేశానమ్మా అని చెప్పింది రత్తమ్మ. రత్తమ్మ ద్వారా తన బట్టలన్నీ హర్ష తన రూమ్లో సర్దించాడని తెలుసుకున్న శ్రావ్య కోపంగా హర్ష రూమ్కి వెళ్ళింది. శ్రావ్య వెళ్ళేటప్పటికి హర్ష బెడ్పై కూర్చుని శ్రావ్య ఇచ్చిన ఐదు వందల రూపాయల నోట్ చూస్తూ తన మనసులో, బంగారం, నాకు డబ్బులిచ్చి చాలా పెద్ద తప్పు చేశావు. ఇప్పుడు ఈ డబ్బులు అడ్డు పెట్టుకుని నేను ఎలా ఆడుకుంటానో చూడు. ఇక లైఫ్లో ఇలాంటి తింగర పనులు చెయ్యవు నువ్వు అనుకుంటా నోట్ చూస్తున్నాడు. ఇంతలో శ్రావ్య అక్కడికి వచ్చి, అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? నా వస్తువులన్నీ మీ రూమ్లో ఎందుకు సర్దించారు అని అడిగింది కోపంగా. దాని హర్ష నవ్వుతూ, మీ రూమ్ కాదు బంగారం, మన రూమ్ అనాలి. అండ్ ఇది మన రూమ్ అయినప్పుడు నేను వేరేగా నేనెలా ఉండనిస్తాను అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య కోపంగా, అదొకప్పుడు, కానీ ఎప్పుడైతే నేను డివోర్స్ పేపర్స్పై సైన్ చేసి మీకు ఇచ్చేసానో అప్పుడే మీ ఇంటితో మీతో నాకు సంబంధం తెగిపోయింది. వెయిట్ బంగారం, వెయిట్ అని చెప్పి హర్ష తన కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఏవో పేపర్స్ తీసి శ్రావ్యకు చూపిస్తూ, నువ్వన్నది ఈ పేపర్స్ అండ్ ఈ సైన్ గురించేనా బంగారం అని అడిగాడు. శ్రావ్య షాక్గా వాటి వైపు చూస్తూ, అంటే మీరు ఇంకా ఈ పేపర్స్ని కోర్టులో సబ్మిట్ చేయలేదా అని అడిగింది కోపంగా. బంగారం, నేను కానీ ఈ పేపర్స్ కోర్టులో ఇచ్చుంటే నేనేదో దొంగ సంతకాలు చేసి డివోర్స్ తీసుకుంటున్నానని నన్ను బొక్కలో వేసుండేవారు. హర్ష మాటలకు శ్రావ్య అయోమయంగా, దొంగ సంతకం ఏంటి అని అడిగింది ఏం అర్థం కాక. హర్ష సైన్ శ్రావ్యకు చూపించి, ఇలా ఫేక్ సిగ్నేచర్స్ చేస్తే నిన్ను కాదు నన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తారు అన్నాడు హర్ష. శ్రావ్య సైన్ చూసి గాడ్ అని తల కొట్టుకుంది. హర్ష నవ్వుతూ, నీకెంత పేరు ఇష్టమైతే మాత్రం లీగల్ డాక్యుమెంట్స్లో కూడా ఇలానే సైన్ చేస్తావా మెంటల్ అంటూ శ్రావ్య తలపై మొట్టికాయ వేశాడు. ఔచ్ అని శ్రావ్య తన తల రుద్దుకుంటూ, అంటే ఆ రోజు ఈ సైన్ చూసే నేను మీరు ప్రేమించిన అమ్మాయినని మీకు డౌట్ వచ్చిన రూమ్కి వచ్చారా ఈ పేపర్స్ పట్టుకుని అని అడిగింది. ఆ మాటలకి హర్ష శ్రావ్య దగ్గరగా వెళ్తూ, ఏ రోజు అన్నాడు చిన్నగా. దాంతో శ్రావ్య వెనక్కి వెళుతూ, అదే మీరు నా రూమ్లోకి వచ్చి ఆయిల్పై కాలేసి జారిపోయి నా మీద పడి నన్ను కిస్ అంటూ తను ఏమనబోతోందో అర్థమై వెంటనే ఆగిపోయింది. హర్ష శ్రావ్యను గోడకు లాక్ చేసి, ఆ బంగారం తర్వాత ఏంటో కంప్లీట్ చేయి అన్నాడు హస్కీగా. అదే ఆల్రెడీ చెప్పాగా మీరు ఆయిల్ మీద కాలు వేసి జారిపడ్డ రోజు అంటూ ముఖం పక్క తిప్పుకుంది. హర్ష తనకంత దగ్గరగా ఉండడంతో టెన్షన్ పెరిగిపోయి. దాంతో హర్ష నవ్వుతూ, అవును బంగారం, నీ సైన్ చూసి డౌట్ వచ్చి నీ దగ్గరకు వచ్చాను. ఆ తర్వాతేగా నువ్వే నేను love చేసిన అమ్మాయివని కన్ఫర్మ్ చేసుకుంది అంటూ కన్నుకొట్టాడు. మళ్ళీ హర్షనే, అవును బంగారం, నేను నిన్ను ఎలా love చేశానో నీకు తెలియదు కదా, మరి నేను సైన్ గురించి చెప్పగానే దాని ద్వారానే కనిపెట్టారా అని ఎలా అడిగావు అని అడిగాడు హర్ష. ఎందుకంటే మీరు ప్రేమించిన అమ్మాయి నేనేనని మీకన్నా ముందే నాకు తెలుసు కాబట్టి అని బాంబు పేల్చింది శ్రావ్య. ఎలా, నా డైరీ చదివి తెలుసుకున్నావా అని అడిగాడు హర్ష.
హర్ష మాటలకి శ్రావ్య షాక్గా, కానీ అది మీకెలా తెలుసు అని అడిగింది. ఎలా ఏంటే మెంటల్, ఆ రోజు నేను నీ దగ్గర నుండి తీసుకెళ్లిన ఫైల్స్లో నా డైరీ దొరికింది. ఇంట్లో నా కబోర్డ్ లాకర్లో ఉండాల్సిన డైరీ నీ దగ్గరున్న ఫైల్స్లో ఎలా ఉందా, అది నీ దగ్గరికి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తే నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఆ రోజు ఇంట్లో నువ్వు నా కబోర్డ్ దగ్గరే తచ్చాడ్డం. అప్పుడు డైరీ నువ్వే తీసావని నాకు కన్ఫర్మ్ అయినా అది నువ్వు చదివావో లేదో అని మాత్రం డౌట్గానే ఉండేది. హా, ఆ రోజు నేను చదివేసి క్లోజ్ చేస్తుండగా మీరు నా క్యాబిన్ వైపు రావడం చూసి భయమేసి కంగారులో ఆ ఫైల్స్లో పెట్టేశాను. శ్రావ్య మాటలకు హర్ష నవ్వుతూ, హో అందుకేనా నేను వచ్చి వెళ్ళాక చరిత నీ దగ్గరకు రాగానే అది నన్ను నీ ప్లేస్లో ఉండి మోసం చేసిందని దాన్ని ఉతికి పారేశావు? అవును అని తర్వాత హర్ష తనకంత దగ్గరగా ఉండడం చూసి శ్రావ్య వెంటనే కోపంగా హర్షను వెనక్కి గెంటింది. హర్ష ఏమరపాటుగా శ్రావ్యను చూడడంలో బిజీగా ఉండి వెనక్కి పడిపోయి నిలదొక్కుని, ఒసే మెంటల్, చూడ్డానికి బక్కగానే ఉన్నావు కదే, మరి ఇలా ఏనుగులా తోసేసావేంటే మెంటల్? దాంతో శ్రావ్య కళ్ళు పెద్దవి చేసి, నన్ను ఏనుగంటారా? అయినా ఈ డిస్కషన్స్ అన్నీ పక్కన పెట్టండి, నేను సైన్ తప్పు పెట్టడం వల్లేగా డివోర్స్ ఆగిపోయే. రేపే అడ్వకేట్ని పిలిపించి డివోర్స్ పేపర్స్ తెప్పిస్తాను, మీరు సైన్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోండి, నేను కూడా ఈసారి కరెక్ట్గా సైన్ చేసి ఆ లాయర్కి ఇచ్చేస్తాను. శ్రావ్య మాటలకి హర్ష, ఏంటి బంగారం, రేపు అడ్వకేట్ని పిలుస్తావా? చూడు బంగారం, నువ్వే లాయర్నైనా మాకు విడాకులు ఇప్పించండి అంటూ అడిగి వాడు నువ్వు చెప్పిన దానికి ఒప్పుకున్నాడో పాపం, అనవసరంగా నీ వల్ల వాడి పోస్టింగ్ గూస్టింగ్ అవుతుంది, జాగ్రత్త. నీది ఎలానో జాలిగుండే కదా, సో నువ్వు అలా చేయవని నాకు తెలుసు బంగారం అంటూ శ్రావ్య చెంపపై చిన్నగా తట్టాడు. దాంతో శ్రావ్య కోపంగా, నేను మీతో లీగల్గా విడిపోలేకపోతే చచ్చైనా సరే మీకు దూరంగా వెళ్ళిపోతాను. శ్రావ్య మాటలకు హర్ష కోపంగా ఒక చేత్తో శ్రావ్యం తన మీదకు లాక్కుని ఇంకో చేత్తో శ్రావ్య చెంపలు గట్టిగా నొక్కిపెట్టి, ఇంకొక్కసారి చేస్తానన్న మాట నీ నోటి నుంచి వచ్చిందనుకో, నువ్వు చావడం కాదు, నేనే నిన్ను చంపేసి నేను కూడా చచ్చి నీతో అక్కడికి వచ్చి మరీ కాపురం పెట్టేస్తాను, జాగ్రత్త. ఆ మాటలకు శ్రావ్య కోపంగా హర్షం తోహేసింది. హర్ష వెంటనే వెళ్ళి బెడ్పై పడి అమ్మా అంటూ తన హార్ట్పై చేసుకుని లేచి కూర్చున్నాడు. హర్ష అలా అరవడంతో శ్రావ్య తన కోపాన్ని మర్చిపోయి కంగారుగా, అయ్యో గట్టిగా తోహేశానా, దెబ్బలేమైనా తగిలాయా అని అడిగింది కంగారుగా. శ్రావ్య మాటలకి హర్ష తన మనసులో, అవును మరి నువ్వు బాహుబలి కజిన్ సిస్టరు కదా, తమరు తోయగానే పడిపోయి దెబ్బలు తగిలేయడానికి నా బక్క పెళ్ళామా అనుకుని నవ్వుకుని బయటకు మాత్రం, అయ్యో బంగారం, నువ్వు తోసినందుకు కాదు నేను అరిచింది, నాకు ఒక జాతక దోషం ఉంది, అది ఇప్పుడే ప్రభావం చూపించడం స్టార్ట్ చేసింది, అందుకే అలా అరిచాను. దాంతో శ్రావ్య అయోమయంగా, ఏంటి జాతక దోషమా, నాకేం అర్థం కాలేదు, సరిగ్గా చెప్పండి అంది శ్రావ్య.
అదే బంగారం, నువ్వు ఇందాక కారులో నాకు మనీ ఇచ్చావు కదా, అందుకే నాకు ఇలా అవుతోంది అంటూ మళ్ళీ అమ్మా అన్నాడు. శ్రావ్య మళ్ళీ అయోమయంగా, ఏంటి నేను డబ్బులు ఇవ్వడం వల్ల మీకు ఇలా జరుగుతోందా అని అడిగింది. హా అవును బంగారం, నాకు వరుస అయ్యే అమ్మాయిలు ఎవరైనా డబ్బులు ఇస్తే నాకు ఇలానే జరుగుతుంది. నువ్వు నా భార్యవి కదా, అందుకే నువ్వు కూడా ఇవ్వడం వల్ల ఇలా జరుగుతోంది. హర్ష మాటలకి శ్రావ్య విచిత్రంగా, అదేం లెక్క, వరుసైన అమ్మాయిలు డబ్బులు ఇస్తేనే ఇలా జరగడం, అందుకేనా నేను వచ్చేటప్పటికి ఆ నోటు పట్టుకుని తెగ ఆలోచించేస్తున్నారు? నేనింకా మీరు ఆ డబ్బులు ఎక్కడ దాచుకోవాలని ఆలోచిస్తున్నారేమో అనుకున్నాను అంది థింక్ చేస్తున్నట్టుగా. నైస్ జోక్ బంగారం, తర్వాత గుర్తు చేయి, బ్రతుకుంటే తర్వాత తీరిగ్గా కూర్చుని నవ్వుకుంటాను, ఇప్పుడు మాత్రం నవ్వే ఓపిక కూడా లేదు నాకు అన్నాడు హర్ష. బ్రతికుంటే ఏంటి, అసలు డబ్బులిస్తే ఎవరైనా పోతారా? నాకెందుకు ఇది నమ్మాలనిపించడం లేదు అంది కాస్త అనుమానంగా. నువ్వెందుకు నమ్ముతావులే బంగారం, అయినా నా జాతకమే అలాంటిది, చిన్నప్పటి నుంచి ఇలానే విచిత్రంగా జరుగుతుంటాయి నాకన్నీ. అంతెందుకు, నా పెళ్లి విషయంలో కూడా నా జాతకం విచిత్రంగానే లేదా ఏంటి? నేను చేతిలో కమలం గుర్తున్న అమ్మాయిని పెళ్లి చేసుకోపోతే చచ్చిపోతానన్నారు. ఆ స్వామీజీ అన్నట్టే నీ చేతిలో గుర్తుంది. నాకు తెలిసి నీకు కూడా స్వామీజీ చెప్పేంత వరకు తెలుసుండదు నీ చేతిలో అలాంటి గుర్తు ఒకటి ఉందని. మరి నువ్వు అదెలా నమ్మావు అన్నాడు శ్రావ్య నమ్మించడానికి. అమ్మా హర్ష, మొత్తానికి ఏదో పెద్ద ప్లానే వేశావు కదా, చూద్దాం శ్రావ్య ఏమంటుందో. దాంతో శ్రావ్య తన మనసులో అవును అది నిజమే అనుకుంటూ, మరి దీనికి సొల్యూషన్ ఏం లేదా అని అడిగింది అమాయకంగా. హర్ష తన మనసులో నా బంగారం బుట్టలో పడింది అనుకుని, ఎందుకు లేదు బంగారం, నాకు ఒక పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నా మరదలకి చాక్లెట్ ఇస్తే దానికి కూడా నీలాగే సెల్ఫ్ రెస్పెక్ట్ ఒకటి ఏడ్చిందిలే, అందుకే ఆ చాక్లెట్కి బదులుగా నా చేతిలో పది రూపాయలు పెట్టింది. ఆ తర్వాత నాకు ఇలానే అనిపించి అమ్మకి చెప్తే ఆ స్వామీజీ అప్పుడు మా ఇంట్లోనే ఉండడంతో నేను చెప్పింది విని అతను నా జాతకం గురించి ముందే తెలుసుండడంతో నీకెవరైనా అమ్మాయి డబ్బులు ఇచ్చిందా అని అడిగారు. దాంతో నేను షాక్ అయి అవును అని జరిగింది చెప్తే అప్పుడు స్వామీజీ గారు మా అమ్మకు పరిష్కారం చెప్పడంతో అమ్మ నా మరదల్ని తీసుకొచ్చి తను నాకు పది రూపాయలు ఇచ్చింది కాబట్టి తనతో నాకు పది ముద్దులు పెట్టించింది అని చెప్పడం కంప్లీట్ చేసి ఓరగా శ్రావ్య వైపు చూశాడు. శ్రావ్య కళ్ళు పెద్దవి చేసి కప్పలా నోరు తెరుచుకుని, అంటే ఇప్పుడు నేను మీకు అంది తన నోట మాటలు రాక. హర్ష తన పాకెట్లో పెట్టుకున్న నోటు బయటకు తీసి దాన్ని అటు ఇటు తిప్పుతూ ఐదు సున్నా సున్నా ఫైవ్ జీరో జీరో అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అంటే ఇప్పుడు నువ్వు నాకు ఐదు వందలు ముద్దులు పెట్టాలన్నమాట, నువ్వు పెట్టకపోతే నేను నిజంగానే పోతానన్నమాట అంటూ శ్రావ్య దీనంగా చూస్తున్నాడు. వామ్మో హర్ష, మరి ఇంత పెద్ద స్కెచ్ వేశావా? పాపం శ్రావ్య అడ్డంగా బుక్ అయిపోయింది కదా.
My dear friends, హర్షకి మన శ్రావ్య పాప నుండి ఐదు వందల ముద్దులు కావాలంట. మరి ఇప్పించేద్దామా? అసలే మీరందరూ హర్ష మీద చాలా కోపంగా ఉన్నారు కదా, మరి మీరే చెప్పండి, మన శ్రావ్య పాప నుంచి హర్షకు ఐదు వందల ముద్దులు ఇప్పించేద్దామా, లేదంటే హర్ష పేరు ఇవేం తీర్చుకుందామా? ఈ విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.